శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో. పుడమిలో అనువనువు నీదే పరవశించుట నేర్చుకో. జీవితము ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పాడి పంటలు పసిడి రాసులు ఆలమందలు పాలధారలు. గరక పువ్వులు గడ్డి పాన్పులు తుమ్మెదలు తూనీగ నవ్వులు. ఎన్నో ఉండి ఏమి లేదని బాధపడతావెందుకో. జీవించటములో ఉన్న మధురిమ తెలుసుకోలేవెందుకో. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పండు వెన్నెల నిండు పున్నమి సందె వెలుగులు ఇంద్రధనస్సులు. సూర్యచంద్రులు క్రాంతిధారలు విశ్వమున విరబూసె తారలు. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. పుడమి ఎంత గొప్పదో మన పుట్టుకెంత భాగ్యమో. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కొండ కోనలు వాగు వంకలు జంట గువ్వలు జంటు తేనెలు. రామచిలుకలు గోరు వంకలు కోయిలలు కోనంగులాటలు. తనివి తీరదు తనువు చాలదు జీవితంపై ఆశ సడలదు. తనివి తీరదు తనువు చాలదు జీవితంపై ఆశ సడలదు. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. వెలుగులను వేటాడు చీకటి చీకటిని చెండాడు వెలుగులు. పగలు రాత్రి రాత్రి పగలు జనన మరణం మరణ జననం. క్షణము క్షణమొక మధుర గానము జీవితము చిగురాకు తరుణం. క్షణము క్షణమొక మధుర గానము జీవితము చిగురాకు తరుణం. శిలానీవె శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
నీటిలో మన జన్మ ఉన్నది, నిప్పులో చైతన్యమున్నది, గాలిలో మకరందమున్నది, భూమిపైనే జీవమున్నది. అమ్మతనమే అంతరాత్మగా సాగిపోతుంది ధరణి. సృష్టికి ప్రతి సృష్టినిస్తూ కదిలిపోతుంది జనని. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. ప్రకృతే మన పంచప్రాణం, ప్రకృతే మన హరితహారం, ప్రకృతే మన కల్పవల్లి, ప్రకృతే మన కన్న తల్లి. ప్రకృతిని కాపాడినప్పుడే ప్రగతి సాగెను, ప్రకృతే విధ్వంసమైతే ప్రాణమే బాగెనో. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కలలు కనకుండా సంద్రము అలలు మీటేనా, కదలి రాకుండా మేఘము నదిగా మారేనా. చినుకు చినుకు ఒడిసి పడితేనే సిరులు పండేది, శ్రమకు జీవం పోసినప్పుడే కడుపు నిండేది. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కాలమన్నది తిరిగి రానిది, కాలచక్రం ఆగిపోనిది. కాలముకు వెల కట్టగలమా, కాలమును భయపెట్టగలమా? కాలమన్నది దాచిపెడితే దాగి ఉంటుందా? కాలగమనం తెలియకుండా ఫలితముంటుందా? శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కొట్టినా నీ మేలు మరవని గట్టి గుణమీ చెట్టులో, ఆకు తెంచితే పాలు కారే అమ్మతనమీ కొమ్మలో. సృష్టిలో ప్రతి జీవజాతికి సృజన ఉన్నది నేర్చుకో, ప్రకృతిని కాపాడి నేలకు పర్యావరణం ఇచ్చిపో. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కడుపులో పది నెలలు మోసి కంటికి రెప్పోలే కాసి, బరువు బాధ్యతలెన్నో చూసి బతుకునంతా ధారపోసి, తల్లిదండ్రికి మించిన దైవముంటుందా? అమ్మ నాన్నల కంటే మించిన ఆస్తులుంటాయా? శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
ప్రేమకు కొలమానముందా, పెళ్ళికి ఒక రూపముందా? భార్యాభర్తల బంధమన్నది బతుకున విడదీయలేనిది. ఒకరి బాధ్యత ఒకరు మోసే బలము ఉన్నది ప్రేమలో. ఒకరి కోసం ఒకరు బతికే త్యాగమున్నది చెలిమిలో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. తల్లిదండ్రులు, భార్య పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కొడుకులు కోడళ్ళు, వాళ్ళ మనువలు, ముని మనమరాళ్ళు. పాత తరమే కొత్త తరముగా ప్రతిఫలిస్తుందో, జన్మకు ప్రతి జన్మగా సాగిపోతుందో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. మట్టిలో మమకారమున్నది, చెట్టిలో మన ప్రాణమున్నది. పుట్టుకకు ఒక లెక్క ఉన్నది, పట్టుదలకు లక్ష్యమున్నది. సాధనే నీ ఊపిరై సాగిపోవాలి, ధైర్యమే నీ బలముగా గెలిచి తీరాలి. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. గాయపడకుండా హృదయము గేయమవుతుందా? కలత పడకుండా మెదడు కావ్యమవుతుందా? ఉలికి భయపడితే శిలలు శిల్పమవుతాయా? అలకు భయపడితే నానదరికి చేరేనా? ఆటుపోటులు ఎదురు దెబ్బలు లేని జీవితమున్నదా? ఓర్పును చవి చూడకుండా మార్పు కూత ఉన్నదా? శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. వెన్ను నిమిరితే ఎగిరి పడకు, వెన్ను పోటుకు బెదరిపోకు. నమ్మి నువ్వు మోసపోకు, నమ్మినోళ్లను వదులుకోకు. ఏది ధర్మమో ఏది అధర్మమో, ఏది సత్యమో ఏదసత్యమో, ఏది స్వార్థమో ఏది వ్యర్థమో తెలిసి నడవాలో. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో. కత్తితో సాధించలేనిది కరుణతో సాధించవచ్చు. పోరులో నువ్వు గెలవలేనిది ప్రేమతో నువ్వు గెలవవచ్చు. మంచి పనులే మనిషికి గీటురాయి, మనిషి పోయినంక మిగిలే గురుతులోయి. శిలా నీవే, శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో.
దేవుడిని చేసింది నీవు, దైవముగా కొలిచింది నీవు. మతములను సృష్టించి జనుల మతులను మార్చింది నీవు. మానవత్వమే మనిషికి మతము కావాలో, మనుషులంతా ఒక్కటేనని హితము పలకలో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. మత్తులో పడి మాసిపోకు, మరణమును కొని తెచ్చుకోకు. వస్తువుకు నువ్వు బానిసవకు, స్వార్థముతో దిగిజారిపోకు. బానిసత్వము వదలకుండా బాగుపడలేము, బతుకు అర్థం తెలియకుండా మసలు కోరాదో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కులములన్నీయు కూలిపోవును, మతములన్నీయు మాసిపోవును. జ్ఞానమొకటే మిగిలిపోవును, త్యాగమొకటే నిలిచిపోవును. విజ్ఞానమే విశ్వాంతరాలను దాటి వస్తుందో, త్యాగమే నీ చరితను తిరిగి రాస్తుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. విజ్ఞానమొకటే చాలదు వివేకమును అలవరచుకో. ధనము ఒకటే చాలదు నీ గుణమును సరిచేసుకో. కలిమిలేములు కష్ట సుఖములు కాలగమనం తెలుసుకో. మనిషి ఋషిగా మారేటందుకు మార్గమన్నది ఎంచుకో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. కన్ను మిన్ను ఎరుగకుండా కండ కావరమొచ్చినా, అదుపు తప్పి మదుపు తప్పి ఆస్తిపాస్తులు పెరిగినా, అంగబలము అర్ధబలమధికార బలముతో ఊగినా, మానవత్వము విడిచినంక మనిషి విలువేముండునా. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. ఇల్లు శుభ్రత ఒళ్ళు శుభ్రత మనసు శుభ్రత మాట శుభ్రత, నడిచినా నీ నడత శుభ్రత బ్రతికినా నీ బ్రతుకు శుభ్రత. శుభ్రతే సువిశాల హృదయం కలిగి ఉంటుందో, శుభ్రతే ఈ మలినమంతా శుద్ధి చేస్తుందో. శిలా నీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.
ఆడపిల్లను పుట్టనివ్వు, ఆడపిల్లను పెరగనివ్వు, ఆడపిల్లను చదవనివ్వు, ఆడపిల్లను ఎదగనివ్వు. ఆడపిల్లలే పుడమికి ఆనవాళ్ళు, ఆడజన్మే లేకపోతే అమ్మే లేదు. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. స్నేహమే మన జిందగీ, స్నేహమే మన బందగీ, స్నేహమే మన సన్నిధి, స్నేహమే మన పెన్నిది, స్నేహమేలే జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమే మన దారి పొడుగున నీడనిచ్చే తోడురా. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. పాడి పంటలు కళ్ళ దేశము వస్తువులతో అల్లాడు తరుణం, పేదలే నిరుపేదలై ధనవంతులే ధనవంతులై, ఆకలితో జనమొక్కటైతే ఆగమేనోయి, అంతరాలు లేని లోకమే శాంతివనమోయి. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో. నిన్ను నువ్వు మలుచుకుంటూ నిలిచిపో చరితలో, పుడమిలో అను అణువు నీదే పరవశించుట నేర్చుకో. జీవితం ఇక మళ్ళీ రాదు సార్థకం చేసుకో. శిలానీవే శిల్పి నీవే శిల్పము నీవే సృష్టిలో.